అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునుబెట్టి చెప్తది. పదేండ్ల తర్వాత పార్లమెంట్ ల పువ్వు పార్టీ మెజార్టీ పడిపోయింది. రెండు వందల స్థానాలు గెలుచుకొని సభల శానా పెద్ద పార్టీగా అవతరించింది. భారీ మెజార్టీతోని బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని ప్రతిపక్షాలు చేసిన ప్రచారాన్ని ఓటర్లు విశ్వసించిండ్రు. ముఖ్యంగా షెడ్యూల్ కులాలు పువ్వు గుర్తును పక్కకు పెట్టి ఇండియా బ్లాక్ కు ఓటేసిండ్రు. దేశంలో నూట యాభై ఆరు లోక్సభ స్థానాలలో ఎస్సీల బలగం బాగుంది. గీ వీట్లలో ఇండియా బ్లాక్ తొంభై మూడు, ఎన్డీఏకి యాభై ఏడు, కడమ పార్టీలన్నిటికీ కలిసి ఆరు స్థానాలు వచ్చినాయి అన్నట్టు. ఎస్సీల ప్రాబల్యం ఎక్కువ ఉన్న స్థానాలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోల్చుకుంటే ఇండియా బ్లాక్ యాభై మూడు సీట్లను ఎక్కువ గెలుచుకుంది అన్నట్టు. ఎన్డీఏ ముప్పై నాలుగు స్థానాలను కోల్పోయింది. ఇక కడమ పార్టీలు కూడా పంతొమ్మిది స్థానాలు పోగొట్టుకున్నాయి. రాజ్యాంగము ప్రమాదంలో పడ్డది. ఇంకా రాజ్యాంగాన్ని మారిస్తే మన మనుగడకే ప్రమాదం వస్తది అని ముఖ్యంగా ఉపాధి వనరులు దెబ్బతింటాయని ఎస్సీలు ఆందోళన పడ్డారు. పోయిన తాప పువ్వు గుర్తుకే ఓటేసినాము, మళ్ళీ ఇప్పుడు కమలం పార్టీకి ఓటేసి గెలిపిస్తే అసలుకే ఎసరు వస్తదని గందు గురించే సమాజ్వాదీ పార్టీకి ఓటేసినామని కొంతమంది ఉత్తరప్రదేశ్ వాళ్ళే ఖుద్దుగా బయట పెట్టిండ్రు. ఉత్తరప్రదేశ్ లా బీజేపీ పోయిన తాపతో పోలిస్తే సగానికి సగం సీట్లు పడిపోయినాయి. దళితులు, వెనకబడిన తరగతులు బీజేపీని వ్యతిరేకించిండ్రు. ముఖ్యంగా దళితులంతా ప్రతిపక్ష కూటమికి జై కొట్టిండ్రు. మన దేశంలో ఎస్సీలు పదిహేడు శాతం ఉన్నారు. గింట్ల చాలా మంది మద్దతుల్ని ఒడగొట్టుకున్నదని India Today Axis My India survey చెప్పుకొచ్చిందుల్లా. గా మద్దతు గీసారి ప్రతిపక్షాలకే పోయింది. ఎస్సీల బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఆరు శాతం ఓట్లను కోల్పోతే కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ఇండియా బ్లాక్ రెండంకెల ఓట్ షేర్ను పొందింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలల్లా ఎన్డీఏకి నలభై ఒక శాతం ఓట్లు వస్తే ఇప్పుడు ముప్పై ఐదు శాతమే వచ్చినాయి. కానీ ప్రతిపక్ష కూటమికి నలభై ఆరు శాతం పెరిగినాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఇది పద్దెనిమిది శాతం ఎక్కువ అన్నట్టు. ఇక ఎన్నికలల్లా ఎన్డీఏ ఇండియా బ్లాక్ సాధించిన ఓట్ల మధ్య పదకొండు శాతం తేడా ఉన్నది. ఇక కడమ పార్టీలకు లభించిన ఓట్లు ముప్పై ఒక శాతం నుంచి పంతొమ్మిది శాతానికి తగ్గిపోయినాయి అన్నట్టు. ఇంకో ముచ్చటేందంటే అటు ఎన్డీఏలా ఇటు ఇండియా బ్లాక్ ల లేని పార్టీలు ఎస్సీల మద్దతును కోల్పోయినాయి. ఎస్సీలల్లా ఎన్డీయేతర ఇండియా బ్లాక్ ఇతర పార్టీల ఓటింగ్ పన్నెండు శాతం పడిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలల్లా ఎన్డీఏ ఇతరులతో పోలిస్తే ఇప్పుడు ఇండియా బ్లాక్ లోని పార్టీలకు ఎస్సీలల్లా పెద్దగా ఆదరణ లేదు. కానీ ఈ ఎన్నికలల్లా సీన్ రివర్స్ అయ్యింది. ఎస్సీల దాదాపు సగం ఓట్లు ఇండియా బ్లాకే పడ్డాయి అన్నట్టు. లోక్సభల ఎనభై నాలుగు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులా వీట్ల కాంగ్రెస్ కు ఏడు, బీజేపీకి నలభై, కడమ పార్టీలకు ముప్పై ఏడు స్థానాలు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ కు ఆరు, బీజేపీకి నలభై ఆరు, కడమ పార్టీలకు ముప్పై రెండు సీట్లు వచ్చినాయి అన్నట్టు. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ కు ఇరవై, బీజేపీకి ముప్పై, ఇతరులకు ముప్పై నాలుగు స్థానాలు దక్కినాయి. ఓట్ల శాతానికి వస్తే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ కేమో పదిహేడు పాయింట్ ఆరు శాతం వచ్చింది, బీజేపీకి ఇరవై ఏడు పాయింట్ ఆరు శాతము, ఇక కడమ పార్టీలకు అన్నిటికి కల్పించి యాభై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే కాంగ్రెస్ కేమో పదహారు పాయింట్ ఏడు శాతం వస్తే బీజేపీకి ముప్పై ఐదు పాయింట్ మూడు శాతం వచ్చినాయి. అవతల పార్టీలన్నిటి కలిపి నలభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు పడ్డాయి అన్నట్టు. ఇక ఈ ఎన్నికలలో కాంగ్రెస్ కు ఇరవై ఒకటి పాయింట్ ఒక శాతం వస్తే బీజేపీకి ముప్పై ఐదు పాయింట్ రెండు శాతము, ఇంకా కడమ పార్టీలు అన్నిటికి కలిపి నలభై మూడు పాయింట్ ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. ఇక మరి రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ కు వచ్చిన ఓట్ల కంటే బీజేపీకే రెట్టింపు వచ్చినాయి ఓట్లు. ప్రస్తుత ఎన్నికలకు వచ్చేసరికి కాంగ్రెస్ ఓట్లు ఇరవై ఒక్క శాతానికి పెరిగినాయి. ఓట్లు సుమారు ఐదు శాతం పెరిగితే సీట్లు మాత్రం మూడు రెట్లకు పైగా పెరిగినాయి. కానీ బీజేపీ పదహారు స్థానాలు నష్టపోయింది. ఇక ఈ ఎన్నికలల్లా బీజేపీ వడగొట్టుకున్న మొత్తం స్థానాలల్లా ఇది నాలుగో వంతు అన్నట్టు. ఎస్సీల ఓట్లను ఎక్కువ సంఖ్యలల్లా సాధించి ఒక వెలుగు వెలిగిన బీఎస్పీ ఇప్పుడు మొత్తానికే కనబడకుండా పోయింది. గతంలో కాంగ్రెస్ కు వెన్నుదన్నుగా ఉన్న ఎస్సీలు ఇప్పుడు మళ్ళా గా పార్టీ దిక్కే మొగ్గు చూపుతున్నారు. ఈ మార్పు బీజేపీకి మరి నష్టమే కలిగిస్తుంది. ఇండియా టుడే పత్రికకు చెందిన ఎలక్షన్ ఇంటెలిజెన్స్ డాష్ బోర్డు ప్రకారంగా నూట యాభై ఆరు లోక్సభ స్థానాలల్లా ఎస్సీలు బగ్గ తగ్గిర్రట. ఇంకా ఈ వీట్లల్లా ఇండియా బ్లాక్ తొంభై మూడు, ఎన్డీఏ యాభై ఏడు స్థానాలు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే ఇండియా బ్లాక్ ఏమో యాభై మూడు స్థానాలను ఎక్కువ గెలిచింది. ఎన్డీఏ ముప్పై నాలుగు సీట్లు ఓడగొట్టుకున్నది అన్నట్టు. ఇక గిట్లా ఉన్నది కథ. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయండ్రి. ఇది ఎలాంటి ముచ్చట. మరి రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.